Sir, మీకు ఏ మూవీలో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వచ్చింది వర్కింగ్?
ఏ ప్రతి మూవీ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అమ్మా. అంటే
మీకు ఏది ఎక్సైటింగ్గా అనిపించింది సార్?
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
నేను ఎక్సైటింగ్ మూవీస్ తప్ప వేరే చెయ్య. సో నేను ఎక్సైటింగ్ మూవీ ఉంటేనే స్క్రిప్ట్ ఒప్పుకుంటాను. సో నాకు ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ కానీ, చిచోరే కానీ, ఇందాక అక్కడ పకడ్ ఖీచ్కే పకడ్, జాతిరత్నాలు కానీ, ఇవన్నీ నాకేంటంటే అనుష్క గారితో చేసిన మిస్ శెట్టి కానీ, నాకు ప్రతిసారి నేను ఒక సబ్జెక్ట్ విన్నప్పుడు ఇది చాలా ఎక్సైటింగ్గా ఉంది, దీనిలో ఆడియన్స్కి చాలా కొత్తదనం ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది అని అనిపిస్తేనే నేను ఆ సినిమా అటెంప్ట్ చేస్తాను. సో ఈ సినిమా అనగనగా ఒక రాజు చాలా చాలా ఎక్సైటింగ్ లైన్ అది. సో ఈ సినిమాలో ఏంటంటే నాకు ఒక రైటర్గా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. సో నేను మా టీము చాలా కష్టపడ్డాం అనమాట. మా రైటింగ్ టీం ఇందాక చెప్పినట్టు ఇక్కడే ఉన్నారు, చిన్మయ్ అండ్ ఇంకా మారి రాలేదు ఈరోజు. సో మేమందరూ మాకు చాలా ఛాలెంజింగ్గా ఉండింది ఈ సినిమా. స్క్రీన్ ప్లే కానీ డైలాగ్స్ కానీ చాలా చాలా పండగ సినిమా, సో ఎంటర్టైన్మెంట్ తగ్గకూడదు. సో దాన్ని బాగా సర్దిద్దుకొని బాగా రాయడం అనేది ఒక ఛాలెంజింగ్ టాస్క్. బట్ దాన్ని మేము చాలా ఎంజాయ్ చేసాము అండ్ దాన్ని ఎగ్జిక్యూట్ చేయడంలో ఇంకా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఈరోజు పోస్ట్ ప్రొడక్షన్లో దాన్ని పర్ఫెక్ట్గా సర్దిద్దుకొని అక్కడక్కడ నేను ప్రమోషన్స్లో ఎక్కడైనా కనపడకపోతే it's only because మా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. సో ఆ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ కూడా చేసుకొని Jan 14th చాలా చాలా కొత్త ఎక్స్పీరియన్స్ మీ అందరికీ అందించబోతున్నాం. So thank you so much.
Hi sir. Hi Meenakshi ma'am. Good evening Preethi ma'am and Madhavi ma'am.
Sir ఎవరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
మీరే.
నవీన్ అని పిలవండి చాలు.
So what was the secret of your energy? Oh my God, your swag. అసలు.
What is your name?
Bharshita. My name is Bharshita.
Varshita smile is the secret of my energy.
Bharshita, BHA, Bharshita.
మీ అందరి స్మైల్, మీ అందరి happiness is the secret of my energy.
Oh,
So మీ అందరు ఎంత ఎనర్జీ ఇస్తే నేను నాలోకి అంత ఎనర్జీ దూర్చుకొని నేను పర్ఫామ్ చేస్తాను. So all of you, my audience is the secret of my energy.
I'm big fan of your sense of humour.
Thank you. అలా ఓపెన్ ఎండెడ్గా వదిలేసావండి Varshita question. Thank you very much.
Good evening Naveen sir. మా కోసం
మళ్ళీ సార్ ఎవడ్రా బాబు?
ఎక్కడున్నావు? నాకు కనపడట్లేవు.
ఇక్కడ.
మీ పేరు చెప్పండి.
సుహాని.
సుహా సుహా అని ఏంటి?
నీ. ఎస్, సుహాని కల్లపెల్లి.
ఓ, సుహా అని పెళ్ళా? మరి సాంగ్ రెడీ అయింది, మరి అది వాడుకో. విమెన్స్ కాలేజ్లో నీకెక్కడ దొరికాడు అసలు పెళ్లి కొడుకు?
సుహాని
సుహాని
కల్లపెల్లి. కల్లపెల్లి.
మళ్ళీ పెళ్ళి అంటుంది కదా. సరే చేసుకోమా, ఎవడొద్దంటున్నాడు? ఓకే, వాడు ఎవడో ఎక్కడ, ఏది మల్లారెడ్డి విమెన్స్ కాలేజ్లో ఉన్నాడా?
నో.
ఓకే,
మా కోసం ఒక సాంగ్ పాడరా?
నేను డెఫినెట్గా పాడేవాడిని, కానీ ఇందాక మొన్న లాస్ట్ క్లైమాక్స్ సీక్వెన్స్ షూట్ చేసి మొత్తం గొంతు పోయింది. కావాలంటే మీనాక్షిని అడగండి.
మీరే పాడాలి.
చాట్ జీపీటీ ఎవరే ఈ బ్యూటీ, ఇంత అందంగా ఉందేంటి హాయ్, డ్రెస్సులు కోటి వెలకడితే కోటి, ఏ కిస్కి బేటీ హే భాయ్, ఏ కారేమో బెంజీ ప్యారేమో జెన్జీ, స్టోరీ మొదలెట్టేద్దామా. భీమవరం బాలుమా బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాలుమా, వైరల్ దిర్రిల్మా. చాలా Suhani, thank you, thank you so much.